హాయ్ అండి, శ్రీరంగనాథుని గురించి ఇంకా కొన్ని విషయాలైతే మనం ఈ మినీ వ్లాగ్లో అయితే తెలుసుకుందాం. శ్రీరంగనాథుడు అంటే విష్ణువు యొక్క విశ్రాంతి రూపం. ముఖ్యంగా తమిళనాడులోని శ్రీరంగంలోని శ్రీరంగనాథ స్వామి ఆలయంలో కొలువై ఉన్న దేవత. దీనిని భూలోక వైకుంఠం అంటారు. ఇక్కడ ఆయన శేషనాగుపై పడుకుని ఉంటాడు. శ్రీరంగం విష్ణువుకి అత్యంత ప్ర ముఖ్యమైన దివ్యక్షేత్రాలలో ఒకటి. నూట ఎనిమిది దివ్య దేశాలలో ప్రథమమైనది మరియు ప్రపంచంలోనే అతిపెద్ద క్రియాశీలక దేవాలయ సముదాయాలలో ఒకటి. అంటే శ్రీర విష్ణువు యొక్క విశ్రాంతి రూపమే శ్రీరంగనాథుడు. ఇంకా శ్రీరంగనాథునికి ముగ్గురు భార్యలు, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. తమిళనాడులోని తిరుచిరాపల్లి దగ్గర కావేరీ నది ఒడ్డున ఉన్నది ఈ శ్రీరంగం. ఈ ఈ టె ఈ టెంపుల్ అనేది నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయాల సముదాయాలలో ఒకటి. దీనిని భూలోక వైకుంఠం అని కూడా పిలుస్తారు.